Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ shakkara para అండి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు వరకు చక్కెర తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని 2 ఇలాచీలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర పొడిని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని హాఫ్ కప్పు వరకు కరిగించుకున్న నెయ్యిని వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకొని పక్కనుంచుకున్న ఈ షుగర్ పొడిని ఈ వాటర్లో వేసుకొని ఇందులోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ షుగరు, నెయ్యి, వాటర్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్లో షుగర్ మొత్తం కరిగిపోయాక ఇందులోనే కొద్ది కొద్దిగా మైదా పిండిని వేసుకుంటూ ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలానే పిండి అనేది మొత్తం గట్టిపడే వరకు మనం స్పూన్తో కలుపుకోవాలి. ఇలా పిండి కొంచెం గట్టిపడ్డాక మనం చేతితో ఈ పిండిని ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా మరి గట్టిగా కాకోకుండా మరీ పలచగా కాకుండా ఇలా మీడియంలో స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొంచెం భాగాన్ని తీసుకొని గుండ్రటి ఉండలా చేసుకున్నాక ఒక చెక్క పైన ఇలా పిండిని ప్రెస్ చేస్తూ చపాతీలా చుట్టుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా మొత్తం చపాతీలా తాల్చుకోవాలి. పిండిని ఇలా చపాతీలా చేసుకున్నాక మనం ఈ పిండిని రెక్టాంగిల్ షేప్లో చేసుకోవాలి. దీనికి ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా నైఫ్తో కట్ చేసుకున్నాక ఈ పిండి పైన కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఒక ఇంచు పాటు వదిలేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలానే పిండిని నిలువులు కూడా ఇలా ఒక ఇంచు మందం వదిలేసి ఇలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మీకు ఇంకాస్త పిండి చెమ్మగా అనిపిస్తే పైగా కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఇలా నైఫ్తో సపరేట్ చేసుకోవాలి. ఇలానే మొత్తం పిండిని ప్రిపేర్ చేసుకున్నాక వీటన్నిటిని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పక్కనుంచుకున్న ఈ పిండిని ఆయిల్లో వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 10 minutes వరకు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఆయిల్లో వేసుకున్నాక 2 నిమిషాలకు ఒకసారి వీటిని బాగా ఇలా గరిటెతో ఇలా చుట్టూ తిప్పుతూ కలుపుకోవాలండి. ఇలా అయితేనే మొత్తం ఈవెన్గా ఒకే కలర్లో ఏగిపోతాయి. చూసారు కదా, ఒక 5 to 10 మినిట్స్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.